Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి ఎన్నో ఔషధ గుణాలు, ముఖ్యంగా సి విటమిన్ పుష్కలంగా ఉన్న పెద్ద ఉసిరికాయతో నిల్వ పచ్చళ్ళను చూపిస్తున్నాను. చాలామందికి తెలియని ఉసిరికాయ పచ్చిమిర్చి నువ్వుల పచ్చడిని ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ పచ్చడి చాలామందికి తెలియదు అనుకుంటున్నానండి. ఈ పచ్చడి ఒక్కసారి రుచి చూసారంటే ఉసిరికాయలు కనిపించిన వెంటనే ఈ పచ్చడి ప్రిపేర్ చేసుకుంటారు, అంత బాగుంటుంది. ఈ పచ్చడితో పాటు అందరికీ తెలిసిన ఉసిరికాయ ఆవకాయ పచ్చడిని చూపిస్తున్నాను. ఈ పచ్చడి కూడా మా అమ్మమ్మ చేసే పద్ధతిలో చూపిస్తున్నాను. చాలా చాలా బాగుంటుంది. మరి ఆలస్యం చేయకుండా ముందుగా ఉసిరికాయ ఆవ పచ్చడిని ఎలా పెట్టాలో చూసేద్దాం. ఈ ఉసిరికాయ ఆవ పచ్చడి కోసం నేను పావు కేజీ పెద్ద ఉసిరికాయలను తీసుకున్నానండి. ఉసిరికాయలను నీళ్ళతో శుభ్రంగా కడిగి దీనిపైన ఏ మాత్రం తడి లేకుండా కాటన్ క్లాత్తో కంప్లీట్గా తడిని తూడ్చేయాలి. తూడ్చేసిన తర్వాత కూడా ఇంకా కొంచెం ఏమైనా తడి ఉంటే ఫ్యాన్ గాలి కింద పెట్టి ఒక 10-15 నిమిషాల పాటు ఆరబెట్టుకోండి. ఏ మాత్రం తడి ఉన్నా ఎక్కువ రోజుల పాటు నిల్వ ఉండదు కాబట్టి కంప్లీట్గా తడిని తీసేసుకోవాలి. తర్వాత పూర్తిగా ఆరిన ఈ ఉసిరికాయలను నైఫ్తో కానీ కత్తిపీటతో కానీ ఉసిరికాయల పైన సన్నటి గీతలు ఉంటాయి కదండి, ఆ గీత ప్రకారము ఇలా ఘాట్లు పెట్టుకోండి. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల ఉప్పు కారము మనం వేసే పొళ్ళు అన్నీ ముక్క లోపలి వైపుకు పట్టి ముక్క అనేది రుచిగా పుల్లగా కరకరలాడుతూ బాగుంటుంది. చూడండి, అన్ని ఉసిరికాయలకు ఇదే మాదిరిగా ఘాట్లు పెట్టుకొని పక్కన పెట్టేయండి. ఇలా ఘాట్లు పెట్టుకున్న తర్వాత కూడా మళ్ళీ దానిపైన ఏమాత్రం కొంచెం తడి అనిపించినా టిష్యూ పేపర్తో కానీ కాటన్ క్లాత్తో కానీ మళ్ళీ ఒకసారి తూడ్చేసేయండి. తర్వాత మనం పావు కేజీ ఉసిరికాయలు తీసుకుంటే 4 మీడియం సైజు నిమ్మకాయలు తీసుకోవాలి. ఈ నిమ్మకాయ పులుపు వేయడం వలన కూడా పచ్చడి ఎక్కువ రోజుల పాటు నిల్వ ఉంటుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకుని 4 చెంచాల వరకు నువ్వులను వేసుకోండి. పావు కేజీ ఉసిరికాయలకు మెజర్మెంట్స్ చెప్తున్నాను ఇక్కడ నేను. నువ్వులను ఒక నిమిషం డ్రై రోస్ట్ చేసుకొని తీసి పక్కన పెట్టేయండి. తర్వాత మిక్సీ జార్లోకి మరొక 4 చెంచాల ఆవాలు వేసుకోవాలి. ఆవాలు వేసిన తర్వాత చల్లారిన నువ్వులను కూడా ఇందులోకి వేసుకొని మెత్తటి పౌడర్లా గ్రైండ్ చేయండి. ఇలా నువ్వులు ఆవాల పొడిని గ్రైండ్ చేసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి వెడల్పాటి ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ఘాట్లు పెట్టుకున్న ఉసిరికాయలను వేసుకుని మంటను సిమ్లో పెట్టుకొని జస్ట్ ఒక 2 మినిట్స్ పాటు ఉసిరికాయలను అటు ఇటు టర్న్ చేస్తూ కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు డీప్ ఫ్రై చేయాలి. ఇలా ఉసిరికాయలను డీప్ ఫ్రై చేయడం వలన ముక్క కరకరలాడుతూ లోపలి వైపు కూడా ముక్క అనేది చక్కగా గోలి ఉప్పు కారం చక్కగా పడుతుంది. చూడండి, జస్ట్ ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఈ ఉసిరికాయలను తీసి పక్కన ప్లేట్లో పెట్టేయండి.
ఇప్పుడు మనం ప్యాన్లో ఉంచిన నూనె ఎక్కువగా ఉంది కాబట్టి ఈ చల్లారిన తర్వాత కొంచెం నూనెను తీసేయండి. ఇక్కడ నేను అప్రాక్సిమేట్లీ పావు కప్పు వరకు అంటే 100 నుంచి 150 గ్రామ్స్ వరకు ఆయిల్ ఉంచాను. ఈ ఆయిల్ కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, చిటికెడు పసుపు, ఫ్రెష్గా నూరుకున్న 2 చెంచాల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి జస్ట్ ఒక 1 మినిట్ మాత్రం ఫ్రై చేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ జస్ట్ ఆయిల్లో ఫ్రై అయిన వెంటనే ఒక 10-12 వెల్లుల్లి రెబ్బలు వేసి వెంటనే స్టవ్ ఆఫ్ చేయండి. మనం వేసిన అల్లం వెల్లుల్లి పేస్టు వెల్లుల్లి రెబ్బలు మాడక ముందే స్టవ్ ఆఫ్ చేస్తేనే పచ్చడిలోకి ఈ ఫ్లేవర్ అనేది చక్కగా పడుతుంది. పూర్తిగా చల్లారిన ఈ తాలింపులోకి ఒక అరకప్పు అప్రాక్సిమేట్లీ 75 గ్రామ్స్ వరకు కారం పొడిని, ఒక పావు కప్పు వరకు ఉప్పును వేసుకోవాలి. ఉప్పు తక్కువ అనిపిస్తే మళ్ళీ తర్వాత సరి చూసుకొని వేసుకోవచ్చు. తర్వాత 1 టీ స్పూన్ వరకు వేయించిన ధనియాల పొడి, 1 టీ స్పూన్ వరకు వేయించిన జీలకర్ర మెంతుల పొడిని వేసుకోండి. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఆవాలు నువ్వుల పొడిని కూడా ఇందులోకి వేసుకోండి. పావు కేజీ ఉసిరికాయలకు మీడియం సైజు 4 నిమ్మకాయలు తీసుకున్నాం కదండి. ఆ నిమ్మకాయల నుంచి నిమ్మకాయ రసాన్ని తీసుకొని గింజలు రాకుండా ఈ నిమ్మరసాన్ని ఇందులోకి వేసుకోండి. ఉసిరికాయలు కూడా పుల్లగా ఉంటాయి. మళ్ళీ నిమ్మకాయ రసం ఎందుకు వేస్తున్నామంటే పచ్చడి అనేది ఇంకా ఎక్కువ రోజుల పాటు నిల్వ ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. ఉసిరిలో పులుపుదనం తక్కువగా ఉంటుంది, కానీ సి విటమిన్ అనేది పుష్కలంగా ఉంటుంది కాబట్టి నిమ్మరసాన్ని కూడా వేసుకోవాలి. తర్వాత మనం డీప్ ఫ్రై చేసిన ఉసిరికాయలను ఇందులో వేసి ఈ ఉప్పు కారం అంతా ఉసిరికాయ ముక్కలకు పట్టేలా ఓసారి కలపండి. ఇప్పుడు దీనిని గాజు జాడీలోకి కానీ మడతమాల్లోకి కానీ వేసి పెట్టుకోండి. నేను పచ్చడి చాలా తక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను కాబట్టి ప్లాస్టిక్ డబ్బాలో స్టోర్ చేస్తున్నానండి. మనము స్టోర్ చేసేటప్పుడు ఆయిల్ లేనట్టు అనిపిస్తుంది, కానీ 2 డేస్ తర్వాత చూడండి ఆయిల్ అనేది ఇలా చక్కగా పైకి తేరుకొని మనకు ఆయిల్ అనేది కనిపిస్తుంది. జస్ట్ ఒక 2 డేస్ పాటు ఊరబెట్టిన తర్వాత అప్పుడు మనం వేడివేడి అన్నంలోకి ఉసిరికాయ పచ్చడిని వేసుకొని తినండి. కడుపు నిండా తృప్తిగా తింటారు, చాలా చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా కొంచెం కారం కారంగా కరకరలాడుతూ ఉసిరికాయ ముక్కలు అన్నంలోకి సైడ్ డిష్గా తినుకుంటూ చాలా టేస్ట్ను ఎంజాయ్ చేస్తారండి. ఈ మెథడ్లో నేను చెప్పిన కొలతలతో నేను చెప్పిన టిప్స్తో ఉసిరికాయ ఆవకాయ పచ్చడి పెట్టి చూడండి. మా అమ్మమ్మ ఇలాగే చేసేదండి, మా ఇంట్లో వాళ్ళందరికీ చాలా ఇష్టము. మరి మీరు కూడా ఇదే పద్ధతిలో ఓసారి ట్రై చేయండి, చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ ఉసిరికాయ ఆవకాయ పచ్చడి చాలామందికి తెలిసిన పచ్చడి, అయితే చాలామంది రకరకాలుగా పెడుతుంటారు. ఇప్పుడు చాలా ఎక్కువ మందికి తెలియని ఉసిరికాయ పచ్చిమిర్చి నువ్వుల పచ్చడిని చూపిస్తున్నాను. దీని రుచి జన్మలో మర్చిపోలేరండి, అంత బాగుంటుంది.
ఉసిరికాయ పచ్చడి కోసం ఇక్కడ నేను శుభ్రం చేసి పెట్టుకున్న పావు కేజీ పెద్ద సైజులో ఉన్న ఉసిరికాయలను తీసుకుంటున్నాను. వీడియోలో చూపిస్తున్నట్టు ఉసిరికాయల పైన ఈ విధంగా నైఫ్తో ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వలన ఉసిరికాయలను ఉడికించేటప్పుడు చాలా త్వరగా ఉడికిపోతాయి. ఇలా ఘాట్లు పెట్టుకున్న ఉసిరికాయలన్నిటినీ ఒక బౌల్లో వేసి అప్రాక్సిమేట్లీ 3 కప్పుల వరకు వాటర్ పోసి స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన పెట్టుకోండి. మీడియం ఫ్లేమ్లో జస్ట్ ఒక 5-6 నిమిషాల పాటు ఉడికిస్తే సరిపోతుంది.
5 మినిట్స్ తర్వాత ఒకసారి నైఫ్తో కానీ స్పూన్తో కానీ చెక్ చేయండి. ఇలా ఈజీగా దిగింది అంటే పర్ఫెక్ట్గా ఉడికినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారే వరకు పక్కన పెట్టండి. ఈలోపు స్టవ్ ఆన్ చేసి మరొక ప్యాన్లోకి ఒక పావు కప్పు వరకు నువ్వులను వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, 1 టీ స్పూన్ వరకు జీలకర్ర, పావు టీ స్పూన్ వరకు మెంతులను వేసుకొని మంటను సిమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యి దోరగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటిని పక్కన పెట్టండి. ఇప్పుడు పూర్తిగా చల్లారిన ఉసిరికాయలను ఉడికించిన నీళ్ళలో నుంచి తీసుకుంటూ పక్కన ప్లేట్లో పెట్టుకోవాలి. ఈ ఉసిరికాయలను ఉడికించిన మిగతా నీళ్ళను కూడా అలానే పక్కన ఉంచుకోండి, తర్వాత వాటిని ఉపయోగించుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా సాఫ్ట్గా ఉడికిన ఉసిరికాయలలో నుంచి లోపల గింజను తీసేసుకోవాలి. ఈజీగా చిదిమితే గింజ అనేది అదంతలా అదే పైకి వచ్చేస్తుంది. గింజలు తీసిన ఉసిరికాయ ముక్కలను పక్కన పెట్టేసి ఈ పచ్చడికి కావాల్సింది పావు కేజీ శుభ్రం చేసి తొడిమెలు తీసుకున్న పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు పావు కిలో తీసుకున్న దాంట్లో కూడా సగభాగాన్ని డివైడ్ చేసుకొని ఒక సగభాగంలోని పచ్చిమిరపకాయలకు వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా సీజర్తో ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టుకున్న తర్వాత ఈ పచ్చిమిరపకాయలను అలానే పక్కన ఉంచేసి ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా డ్రై రోస్ట్ చేసుకున్న నువ్వులు, జీలకర్ర, ధనియాలు, మెంతులను ఇందులోకి వేసుకోవాలి. తర్వాత మంచి టేస్ట్ కోసం 2 టేబుల్ స్పూన్ల వరకు ఆవాలను డ్రై రోస్ట్ చేయకుండా ఇలానే వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. సారీ అండి, చిన్న మిక్సీ జార్లో కాకుండా ఇలా పెద్ద మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా ఒక్కసారి కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసిన ఈ పౌడర్లోకి మనం పక్కన పెట్టుకున్న ఘాట్లు పెట్టని పచ్చిమిర్చిని ఇందులోకి వేసుకోవాలి. తర్వాత గింజలు తీసిన ఉసిరికాయను కూడా ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు 6 నుంచి 8 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఉడికించుకున్న ఉసిరికాయ నీళ్లు ఉన్నాయి కదా, ఆ నీళ్ళను వేసి మళ్ళీ ఒకసారి హై స్పీడ్లో ఒక 2 మినిట్స్ పాటు గ్రైండ్ చేస్తే కన్సిస్టెన్సీ అనేది మనకి ఇలా వస్తుంది. పేస్ట్ అనేది మరీ గట్టిగా ఉండద్దు, అలానే మరీ లూజ్గా ఉండకుండా ఈ కన్సిస్టెన్సీలో ఉండేటట్టు చూసుకోండి. ఒకవేళ మీకు పేస్ట్ గట్టిగా వస్తే కొంచెం నీళ్లను వేడి చేసి యాడ్ చేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ పచ్చడి తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి మరొక ప్యాన్ పెట్టేసుకొని ఒక కప్పు నిండా సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, తర్వాత మనము ఘాట్లు పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకొని మంటను సిమ్లో పెట్టుకొని 2 నిమిషాల పాటు దోరగా వేయించుకోవాలి. ఇలా పచ్చిమిర్చి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల శనగపప్పు, ఒక అర టీ స్పూన్ పసుపు వేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు పచ్చిమిర్చి ఇలా ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా పచ్చిమిర్చి దోరగా ఫ్రై అయితేనే మనం అన్నంలో తినేటప్పుడు కారం లేకుండా మరింత టేస్టీగా వస్తాయి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న 6 నుంచి 8 వెల్లుల్లి రెబ్బలు, కొన్ని కర్రీ లీవ్స్ వేసుకొని మరొక నిమిషం పాటు ఫ్రై చేయండి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న ఆ పేస్ట్ని ఇందులోకి వేసుకొని సిమ్లో పెట్టుకొని జస్ట్ ఒక 2 నిమిషాల పాటు కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ పచ్చడిని మరీ ఎక్కువసేపు ఉడికిస్తే పచ్చడి టేస్ట్ చాలా చాలా మారిపోతుంది. కాబట్టి సిమ్లో జస్ట్ 2 నిమిషాలు మాత్రమే ఇలా కలుపుతూ ఉడికించుకోండి. చాలాసేపు ఉడికించారో గట్టిగా అవుతుంది, టేస్ట్ చాలా మారిపోతుంది. ఈ టైంలో ఒక్కసారి పచ్చడిని టేస్ట్ చేయండి. సాల్ట్ ఏమైనా తక్కువగా అనిపిస్తే మరి ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని చక్కగా కలిపేసి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారిన తర్వాతనే ఈ పచ్చడిని ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో కానీ గ్లాస్ జార్లో కానీ నిల్వ చేసుకోండి. అలా అయితేనే మీకు 2-3 నెలల పాటు నిల్వ ఉంటుంది. చూసారు కదండి, పచ్చడి పూర్తిగా చల్లారిన తర్వాత ఈ కన్సిస్టెన్సీలో ఉంటుంది. ఈ పచ్చడి వేడివేడి అన్నంలోకే కాదండి, చల్లటి అన్నంలోకి కూడా చాలా బాగుంటుంది. తినేటప్పుడు సైడ్ డిష్గా ఈ పచ్చిమిరపకాయలను నంచుకొని తింటుంటే పుల్ల పుల్లగా అస్సలు కారం తెలియకుండా ఎంతో టేస్టీగా ఉంటాయి. మరెందుకు ఆలస్యం, ఎన్నో ఔషధ గుణాలు, ముఖ్యంగా సి విటమిన్ పుష్కలంగా ఉన్న ఈ ఉసిరికాయతో ఇలా టేస్టీగా పచ్చడి చేసి పెట్టారంటే మీ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ మీకు 100 మార్క్స్ ఇచ్చి తీరాల్సిందే. అంతేకాదండి, ఈ పచ్చడి టేస్ట్ చేశాక మీరు కూడా నాకు బోల్డెని కాంప్లిమెంట్స్ను కమెంట్ రూపంలో షేర్ చేస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఈ పచ్చడి రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.